ఆ.
రోజు మా పచ్చి పులుసు మాకు వచ్చింది.
ఇలా దగ్గర తీసుకురండి. పైకట్టు, ఇటెట్టు ఇటెట్టు, అలా పట్టుకో. దా ఆదిత్య.
కూర్చోండి.
పొద్దున్నే పొలం వచ్చాను. పొలం రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి, మాకు ఇక్కడ ఎనిమిది గంటలకే కరెంట్ వద్దని మీకు చెప్తున్నాను కదా రోజు, ఎనిమిది గంటలకి కరెంట్ వద్దని రెండు మోటార్లు ఆ కిందకి డిమ్మీలు ఊడదీశాను. ఈ పామల తోటకు తడి పెడదామని. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, ఒక గంట అయింది కరెంట్ వచ్చి. అయితే ఇందాక ఇక్కడ కరెంట్ రావడంతో ఈ ట్రాన్స్ఫారం కాడ ఏదో సౌండ్ వచ్చి నిప్పులు వచ్చినాయి. నిప్పులు వచ్చి ఒక మోటార్కి కరెంట్ రావడం లేదు, ఒక మోటార్ ఆడతలేదు, ఒక మోటార్ మాత్రమే ఆడుతుంది. నేను ఈ డిమ్మీలు ఇవన్నీ కింద కూడా తీసిన తర్వాత నేను రైతుల ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి టీ తాగి కుర్తు పట్టుకుని పొలం వచ్చాను. పొలం వచ్చి ఆవులని గేదెలు నోడ తీసిన అవి కూడా మేతనే, పామల తోటలో మేతనే. నేను పార పట్టుకుని పొద్దున్న కన్నం కట్టాను పామల తోటకి. అసలు ఆ నీళ్ళు ఎలాగెళ్తున్నాయి అంటే ఒకసారి చూడాలి. ఎనిమిది గంటలకి కరెంట్ రావడంతో మరి పామాయిల ఆకులు ఆ కరెంట్ తీగల మీద పండి మొత్తానికి ఏదో సంథింగ్ జరిగి ఇక్కడ ట్రాన్స్ఫారం కాడ నిప్పులు వచ్చినాయి. నిప్పులు వచ్చి తప్పమని పెద్ద సౌండ్ వచ్చి రెండు మోటార్లు ఆగిపోయి ఆగిపోయి మళ్ళీ ఒక అరగంట తర్వాత అది ఆ మోటార్ ఎత్తుకుంది, ఆ కింద మోటార్ ఎత్తుకుంది. ఆ పై మోటార్కేమో అసలు కరెంటే రావడం లేదు. మా రైతులకి ఫోన్ చేసి చెప్పాను, ఇలాగా రెండు మోటార్లో ఒక మోటార్ ఆడుతుందండి, ఇంకో మోటార్ ఆడుతుంది అంటే, సరే ABBULU మేము వచ్చాక పొలం వచ్చాక చూస్తాంలే, అందాక ఆ మోటార్ నీళ్ళు అసలు పామల తోటకి ఎలాగెళ్తున్నాయి అంటే చూడు, ఆవుల్ని గేదెల్ని మేపుకుంటా పామల తోటలో అసలు ఆ నీళ్ళు ఎలాగెళ్తున్నాయి అంటే చూడమని చెప్పారు. పార ఇక్కడ పెడితే కన్నం కాడ నీళ్ళు ఎలాగెళ్తున్నాయి అంటో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అక్కడ కట్టాను కన్నం. ఇక పామల తోట పట్టుకుంటూ పట్టుకుంటూ అలా కిందకి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఇవాళ సత్యవతిని పొద్దున్న నేను పొలం వచ్చేటప్పుడు పిల్లలకి పులగం చేయమని చెప్పాను. పిల్లలకి పులగం చేద్దాం సత్యవతి ఇంటికాడ. ఈరోజు సత్యవతి పనిలోకి వెళ్ళలేదు. మొత్తం వాళ్ళ బంట వాళ్ళందరూ సంక్రాంతి పండగ కదా, పండగని మానేశారంట. నిన్న పనిలోకి వెళ్ళారు కదా, నిన్న సాయంత్రం ఇంటికి వచ్చేసేటప్పుడు రైతులు మొత్తం ఇలా బంట వాళ్ళందరికీ పండగ అని చెప్పి మనిషికి ఒక వంద రూపాయలు డబ్బులు ఇచ్చారు. అది పండగ బరాతం అంటారు ఇక్కడ మా ఏరియాలో. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మా ఏరియాలో వచ్చేసి పండగ ఏదైనా వచ్చిందంటే బరాతం అంటారు. అలాగే మొత్తం సత్యవతి వాళ్ళు ఒక పదిహేను మంది, ఒక పన్నెండు మంది ఆటో కట్టించుకుని పనిలోకి వెళ్తున్నారు కదా. ఆ రైతు గారు ఏం చేశారంటే పన్నెండు మంది ఉన్నా, పదమూడు మంది ఉన్నా, పదిహేను మంది ఉన్నా సరే మొత్తం అందరికీ సంక్రాంతి పండగని మనిషికి వచ్చేసి వంద రూపాయలు ఇచ్చారు. ఇంకా ఈ పండగ మామూలు అంటాం, పండగ బరాతం అంటాం. ఇక ఈ డబ్బులు మళ్ళీ కూలి పనులు తగ్గించరు అనమాట. ఇంకా ఈ పండగని ఇచ్చిన డబ్బులు అనమాట. ఆ డబ్బులతోటి రాత్రి సత్యవతి ఏం చేసిందంటే ఇంటికి వచ్చేటప్పుడు కొయ్యలు కూడా నాగి కోడి పకోడి పట్టుకొచ్చింది. పట్టుకొచ్చి ఇంటికి వచ్చాక కూర వండలేదాక పచ్చిపులుసు చేసింది. ఆ పచ్చిపులుసులోకి ఆ కోడి పకోడి నంచుకుని రాత్రి తిన్నాము. పొద్దున్న నేను పొలం వచ్చేసేటప్పుడు పిల్లలకి పులగం చేయమని చెప్పాను సత్యవతికి, చేస్తానంది. అదే చెప్పాను కదా మీకు, సత్యవతి పనిలోకి వెళ్ళలేదు పండగనే మొత్తం వంట వాళ్ళందరూ మానేశారు. ఇంకా నేను పొలాన్న పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నాకు పొలాన్నే సరిపోతుంది. మా రైతులు పండగ అని చెప్పి పొద్దున్న పొలం వచ్చి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో సాయంత్రం నాలుగింటికి వస్తున్నారు. నన్ను ఏం చేయమంటున్నారంటే, అప్పుడు నువ్వు పన్నెండు గంటల వరకు ఒంటి గంట వరకు పొలాన్ని పని చూసుకుని ఇంటికి వెళ్ళిపోయి అన్నం తిని ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ మూడు గంటలకల్లా వచ్చేసేసి ఆవులని గేదెలని కొద్దిగా ఊడదీయమ్మ ఈ మూడు రోజులు, మరి మూడు రోజులు పండగ కదా మేము ఇంటికాడ ఉంటాం, ఇక నువ్వు పొలం వచ్చి ఇక నీకు తప్పదేక పొలం వచ్చేసి నువ్వు ఆవుల గేదెలు నోడ తీసుకుని సాయంత్రం దాకా చూసుకోవాల్సిందే, మేము పండగ కదా, ఇక ఈ మూడు రోజులు మేము ఇంటి దగ్గరే ఉంటాము, ఈ మూడు రోజులు నువ్వు ఇక రావాలి తప్పదన్నారు. ఇంక ఏం చేస్తాం, రోజు పనిలోకి వస్తున్నాం, ఇంకా ఆయన గారి మాట కాదనలేం కదా. ఇక ఈ మూడు రోజులు నేను పొద్దున్న సాయంత్రం నాకు పొలాన్ని సరిపోతుంది. నిన్న కూడా నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి నిన్న ఇక స్నానం కూడా చేయలేదు నేను. ఎలాగ మళ్ళీ పొలం వెనక్కి రావాలి కదా, నీకు స్నానం కూడా చేయలేదు. ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తిన్నాను. అన్నం తినేటప్పుడే పిల్లలు పొద్దున్న పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఆ పాలు టీ కాసాను. ఓ పక్కన టీ కాగుతూనే ఉంది, ఓ పక్కన నేను అన్నం తింటానే ఉన్నాను. అన్నం తింటాను. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ రెండో వన్డే మ్యాచ్ వస్తుంది కదా, ఆ మ్యాచ్ చూసాను కాసేపు. ఆ మ్యాచ్ కాసేపు చూసి అన్నం తిన్న తర్వాత టీ తాగి మళ్ళీ వెనక్కి తిరిగి పొలం వచ్చేసాను. పొలం వచ్చేసి ఆవులని గేదెలను ఊడదీసి ఇక ఈ పనులన్నీ చక్కబెట్టుకుని మళ్ళీ రాత్రి ఏడు గంటలకి ఇంటికి వెళ్ళాను తిరిగి. ఇక ఈ మూడు రోజులకి నేను పొలాన్ని నాకు ఎటు వెళ్తాకి దారలేదు. కన్నాలు మలేసి అది ఆవులు అటు వెళ్ళిపోతున్నాయి మొక్కజొన్న చేలోకి, అట్లా వెనక్కి కొట్టుకొద్దామని వెళ్తున్నా. చెప్పులు చేతితో పట్టుకున్నాను. ఇప్పుడు తడిలోకి వెళ్ళాను కదా, ఆ తడికాళ్ళ మీద ఆ చెప్పుల్లో కాలు పెట్టామంటే చెప్పులు జారిపోయి ఒక్కోసారి పడిపోతున్నాం. అందుకనే కాళ్ళు కొద్దిగా ఆరిన తర్వాత వేసుకుందామని చెప్పులు చేతితో పట్టుకున్నాం. ఇక్కడ చుట్టూరు మొక్కజొన్న చేలు, ఇక్కడేమో నాటు పొగాకు తోటలు. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నామంటే ఈ ఆవులు ఏం చేస్తాయి అంటే చెలగొంతులు వేసుకుంటా మొక్కజొన్న చేలోకి ఎగడిపోతాయి.
ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది. నేను ఇంటికి వచ్చాను కదా, అన్నం తిని ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ పొలం వెళ్ళిపోవాలి. ఎలాగ ఇంటికి వచ్చాను కదా, మా ఊర్లో నువ్వు కోడి పందాలు వేస్తారు. సరదాగా బండి వేసుకుని అక్కడ కోడి పందాల కాడికి వెళ్ళి చిన్న షార్ట్ వీడియో తీస్తాను. మరీ ఎక్కువ తీయను కానీ కొద్దిగా చూపిస్తాను మీకు. మా ఊళ్ళో కోడి పందాలు ఇక్కడ జరుగుతాయని సరదాగా చూపిస్తాను. నేను నేను కోడి పందాలకు గట్రా వెళ్ళను. నేను అసలు నేను కోడి పందాలకు కానీ తర్వాత అక్కడ బెట్టింగ్లు గట్రా ఆడతారు కదా, పేకాటలు, గుండె ఆటలు అంటారు, ఆ ఆటలు అంటారు, ఈ ఆటలు అంటారు. అసలు ఎటువంటి ఆటలు ఆడను అసలు నేను. కాకపోతే ఏంటంటే సంక్రాంతి కదా, అసలు మా ఊర్లో కోడి పందాలు ఏ ప్రదేశంలో వేస్తారో, అసలు ఎక్కడ వేస్తారో, అసలు జనం ఎంతమంది వస్తారు ఏంటన్నది సరదాగా చూపిస్తాను. సరే పిల్లలు రా ఆదిత్య ఆడుకోండి. ఇది నా బండి, అదిగోండి కోడి పందాలు. మొన్న మధ్యాహ్నం మా ఊరు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పాను కదా. పవన్ కళ్యాణ్ గారు వస్తే కనుక హెలికాప్టర్ ఇక్కడ దిగిద్దని చెప్పాను చూడండి. ఆ ప్లేస్ వచ్చేసి ఇదే. ఈ ప్లేస్లోనే ఇక్కడ కోడి పందాలు ఆడుతున్నారు అనమాట. పండగ కదా, అనుమతి తీసుకుని ఆడతారు, అనుమతి లేకుండా ఆడరు. నేను దగ్గరికి వెళ్ళినాక నేను అటువంటి పెద్ద నేను చూడను, మీకు సరదాగా చూపించడం కోసం ఇంతలేక వచ్చాను అంతే. నేను నేను కోడి పందాలకు గట్టా వెళ్ళను నేను. అదే ఊరు, అది ఆ టవర్లు కనిపిస్తున్నాయి కదా, ఆ టవర్లు కనిపించేది ఊరే, ఊరు పక్కనే ఆడేది. ఈ దారికి వెళ్ళిపోతే మా పిల్లలు చదువుకుంటున్నారు కదా మూడు పుంతలు స్కూలు, ఆ స్కూల్ కాడికి వెళ్ళిపోతాం. నేను కోడి పందాల కాడ వీడియో తీసి ఎదరికొచ్చేసిన తర్వాత సరదాగా బండి వేసుకుని ఇలాగ పంగిడిగూడెం కేసు వచ్చాను, ఈ పొలాల కాడ చూపిద్దామని. ఇది వచ్చేసి పంగిడిగూడెం ఊరు అనమాట. నేను మీకు అంతమానం మీకు బైపాస్ చూపిస్తున్నాను చూడండి. Khammam to Devarapalli highway road అది. అదే బైపాస్ అంటాం మేము తెలియక, హైవే రోడ్డు అది ఆ కనిపించేది.
అది హైవే. ఆ హైవే ఆనుకుని అన్ని పొలాలు అనమాట. బాడవలు ఊడ్చేసారు ఎక్కడికక్కడ. సత్యవతి ఇప్పుడు నాకు ఫోన్ చేసి బండి వేసుకుని వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని ఫోన్ చేసింది. ఇక్కడికే సరదాగా కోడి పందాల కాడికి వీడియో తీద్దామని వచ్చానంటే, సరే కోడి పందాల కాడ కోడి పొకడి గట్ట వేస్తారు, ఒక వంద రూపాయలది కట్టించుకురా అంది. అక్కడికి వెళ్తాను, నాకు అక్కడికి వెళ్తాం ఇష్టం లేదు. ఇలా కో ఇలా కోడి పకోడి కావాలంటున్నారు కదా, అక్కడికి వెళ్ళి కోడి పకోడి ఉందో లేదో అడుగుతాను. ఉంటే కనుక ఒక వంద రూపాయలు కట్టించుకుని ఇంటికి కట్టుకెళ్తాను, లేకపోతే కనుక లేదు సత్యవతి అంటాను. అక్కడ ఏది ఉంటే అది కట్టించుకెళ్తాను. ఇక అడిగారు కాబట్టి నోరు తెరిచి కోడి పకోడి లేకపోయినా సరే అక్కడ ఏది ఉంటే అది కట్టించుకెళ్తాను. సరే చూశారు కదా ఇది పొలాలు.
ఫ్రీగా ఇస్తలా మామూలుగా మళ్ళీ తీసుకుంటా ఏం లెక్కలేద్దా?
నాకు రెండు వందలు
సత్యారు వద్దా?
నాకు ఆ పప్పు నాకు వద్దు, కాసిన బలి వచ్చి
రెండు వందలు కట్టండి నాకు కోడి పకోడి.
అమ్మ వద్దా, తీసుకెళ్ళిపోండి అయితే.
రెండు రెండు వందలు రెండు రెండు వందలు అరవై
సర్లేండి, మళ్ళీ వచ్చాక ఇవ్వండి అయితే. వాటర్ ప్యాకెట్ ఇచ్చుకెళ్ళారు.
సత్యవతి కోడి పకోడి తెమ్మని చెప్పింది కదా, రెండు వందలది కట్టమన్నాను.
తినేస్తావేంట్రా? దీంట్లో ఇవ్వను నేను వ్యాపారం మీదే. ఇవ్వను కాదు, ఎందుకు తీయకూడదురా, నీకు తెలియదురా. ఆడేది తీయకూడదు లెక్కలు కాదు మరి, ఆడికి లెక్క చెప్పవలసిందే నేను.
ఏంటి నాకు కట్టండి రెండు వందలది.
ఏం చేస్తా? లేకపోతే ఏం చేస్తా?
కాకే యాస్మిన్ అని కూడా కాకే అయితే కాకేరా దారా యాస్మిని తిన్నాక ఆడుకుంది కానీ రండి.
ఏంటది? ఇప్పుడే థమ్స్అప్ దాగా, ఇప్పుడే థమ్స్అప్ దాగా.
మీకా ఎక్కడదే
ఆ బాబు
అంతే.
అమ్మ పనిచేస్తుంది. అమ్మ అమ్మ పనిచేస్తుంది. ఆ బాబు
చేతులు కడుక్కోండి వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి.
ఏంటది?
కోడి పో కోడి పకోడీ తెచ్చా, పలావ్ తెచ్చా, తినేసేసి సగ్గా ఆడుకుందరు. కానీ మీరు యాస్మిని మీకు టాస్క్లు ఇచ్చారు మొత్తం అవన్నీ కంప్లీట్ చేసేసారా
ఒకసారి కంప్లీట్ చేస్తాం.
మొత్తం అన్నీ? అరే నువ్వే
దగ్గర అయ్యాలి అలా చేతులు.
అయితే మూడు ఈ పట్టుకెళ్ళగా ఇలాగ ఇక్కడ ఇలాగ లాగరా ఇలాగ లాగ లాగ.
ఇలా ఇలాగ అది మూడే బాగా పీట మూడు పడిపోయింది, పడిపోద్ది ఏమోనని నేను అలాగ వేసాను.
కోడి.
అందులో వేసి ఒక కంచాలు వేసి.
వావ్.
ఇది ఇది ఎంత అనుకుంటున్నా? రెండు వందలది ఇది.
అబ్బా,
మరి అంతే కోడి పందాలు కాడ ఓ ఇరగదీసి పెట్టారు జనం.
ఎవరు చెప్పావా ఎంత రానప్పుడు?
కాదే మరి అక్కడ అలాగే ఉంటాయి రేట్లు. మన ఇంట్లో చేసుకున్నదే అండి, మనకు కావాల్సింది వస్తుంది. ఇక కోడి పందాలు కదా డిమాండ్ ఎక్కువ ఉంటుంది అక్కడ.
నానా నానా
ఉంటుందిలే.
సరుకు తక్కువ డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రేటు పెరిగిపోద్ది. అందులోని పండగ కదా, ఈ పండగ మూమెంట్ని అలాంటి వ్యాపారస్తులు బాగా క్యాష్ చేసుకుంటారు. అది వంద రూపాయలది పలావ్, వంద రూపాయలు.
నానా నానా, ఇవాళ పప్పులు వండుకుందామా?
పప్పులా? ఏం పప్పులా?
నానా, మాకు హోంవర్క్లో పిండి వంటలు రాయమన్నారు.
పిండి వంటలా? ఏద్దలే అమ్మ, ఏ ఏ జంతికలు అన్నీ ఏద్దలే.
కోడి కోడి బుక్కలు.
అంతేనండి, తిన్నాక ఆడుకోండి.
నేను.